బీహార్లో నిన్న ఫలితాలు వచ్చిన తర్వాత అనేక సమీకరణాలు అయితే జరిగాయి, అనేక పరిణామాలు అయితే జరిగాయి. ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ కూతురు రోహిణి ఆచార్య అయితే సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఎవరు ఊహించినటువంటి నిర్ణయం. నేను రాజకీయాల నుంచి దూరం అవుతున్నాను, నా కుటుంబం నుంచి కూడా దూరం అవుతున్నాను అంటూ ఈరోజు ఆవిడ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. వాస్తవానికి ఈవిడ ఇంతకుముందు ఆర్జేడీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఈవిడ లాలూ ప్రసాద్ యాదవ్ స్నేహితుడైనటువంటి రణవిజయ్ సింగ్ కుమారుణ్ణి పెళ్లి చేసుకుంది. సమరేష్ సింగ్ ఎవరు ఆయన్ని పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు కుమారులు వీళ్ళకి. అమెరికాలో స్థిరపడింది ఈవిడ. కాకపోతే కుటుంబంలో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాల మధ్య కుటుంబంతో విభేదాలు వచ్చాయి. కాకపోతే ఈవిడికి తండ్రి అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే తన కిడ్నీ ఒకదాన్ని తీసేసి తండ్రికి ఇచ్చింది. లాలూ ప్రసాద్ యాదవ్కి ఒక కిడ్నీ ఇచ్చింది. ఈరోజు లాలూ ప్రసాద్ యాదవ్ ఇంకా బ్రతికున్నాడు ఆరోగ్యంతో ఎంతో కొంత అంటే ఈవిడిచ్చినటువంటి కిడ్నీ వల్లే. ఇతనికి కూడా కూతురు అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జంగిల్ రాజు అని ఒక పేరు వచ్చింది కదా, అధికారాన్ని అడ్డు పెట్టుకొని కూతురికి పెళ్లి చేసినప్పుడు ఎక్కడెక్కడో ఉన్నటువంటి కార్లు, అంటే కొత్త షోరూంలో ఉన్నటువంటి కార్లు రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఆ షోరూముల నుంచి కార్లు తీసుకొచ్చారు. తీసుకొచ్చి యాభై కార్లు వాళ్ళ పెళ్లికి వాడారు. అలాగే పెళ్లి కొడుకు తరపు వాళ్ళకి ఇచ్చారు. ఇది కాకుండా సోఫా సెట్లు కోటి రూపాయలు విలువ చేసేటటువంటి సోఫా సెట్లు అప్పట్లోనే ఒక్క రూపాయి ఇవ్వకుండా ఆ షాపుల్లో తీసుకొచ్చేసి సారి పెట్టారు. పెళ్లికి ఏ ఏ వస్తువులు కావాలో వాటన్నింటినీ కూడా షాపుల్లో లూటీ చేసి తీసుకొచ్చేసి కట్నంగా ఇచ్చేశాడు లాలూ ప్రసాద్ యాదవ్. అంత ఇష్టం. ఈ సినిమాల్లో చూస్తాం కదా మనం, ఆ విధంగా చేశారు వాళ్ళు. అంతేకాకుండా పెళ్లి కొడుకు ఊరిని ఒక పెద్ద ఒక పెళ్లి పందిరిలాగా ముస్తాబు చేశారు ప్రజల డబ్బుతో. ఇరవై ఐదు లక్షల విలువైనటువంటి కరెంట్ను ఉచితంగా వాడేశారు. ఇన్ని రకాలుగా ఆ రోజైతే కూతురి మీద ప్రేమనైతే చూపించాడు లాలూ ప్రసాద్ యాదవ్. చివరికి ఈరోజు అక్కడ కొడుకుల మధ్య విభేదాలు, ఆస్తి తగాదాలు, మాటలు, యుద్ధం చెత్త చెత్తగా ఉండడం వల్ల ఈరోజు ఆవిడ కుటుంబాన్ని కూడా త్యజించేసింది. నాకు కుటుంబానికి ఏ సంబంధం లేదని కూడా తన యొక్క ఎక్స్ ఖాతాలోనైతే పెట్టేసింది.